పట్టణంలోని ప్రధాన వీధుల్లో శ్రీ వివేకానంద విద్యాపీఠం విద్యార్థులు అయోధ్య శ్రీరామ ప్రతిష్టను పురస్కరించుకొని శోభాయాత్ర నిర్వహించారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ జై శ్రీరామ్ జయ జై శ్రీరామ్ అంటూ అయోధ్య రామ దశరథ రామ అంటూ నినాదాలు చేస్తూ వందలాది మంది విద్యార్థులు హనుమత్ పథకాలను చేతపట్టి పురవీధుల్లో శోభాయాత్ర నిర్వహించారు.
పాండురంగస్వామి ఆలయం ఆధ్వర్యంలో పట్టణంలోని శ్రీ పాండురంగస్వామి దేవాలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు శ్రీరాముల వారి చిత్రపటాన్ని పురవీధులలో ఊరేగించారు. మంగళ వాయిద్యాలతో ఊరేగింపు మంగళకరంగా సాగింది. శ్రీరామనామాల స్మరణతో ప్రధాన వీధులన్నీ మార్మోగిపోయాయి. శ్రీలక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ఆధ్వర్యంలో పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం ధర్మకర్తలు వికాస్ తరంగిణి భక్తుల ఆధ్వర్యంలో అయోధ్య రామ ప్రతిష్ఠ సందర్భంగా మాడ వీధులలో శ్రీరాముల విగ్రహాలను ఊరేగించారు. రామనామస్మరణ చేసుకుంటూ శ్రీరాముడి ప్రతిష్ఠ సందర్భంగా అందరికీ మంచి జరగాలని ఆకాంక్షిస్తూ శోభాయాత్ర నిర్వహించారు.
సిగ్గుపడకూడదు, నవ్వుతున్నారు అందరూ చాలా మంది. గట్టిగా కంఠంలో నుంచి రావాలి, అర్థమైందా? జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మార్కాపురం ప్రజలకు విన్నపం, మా వివేకానంద విద్యాపీఠం విద్యార్థుల చేత చక్కని శోభయాత్ర నిర్వహిస్తున్నాము. స్వామివారి యొక్క అయోధ్య ప్రతిష్టకు మా సంకల్పంగా మేము కూడా చిన్న ముగ్ధభక్తిగా స్వామివారి సాయం కల్పిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ రామ. జై శ్రీరామ్. పట్టాభిరామ, పట్టాభిరామ, కోదండ రామ, కౌసల్యపుత్ర, దశరథపుత్ర, అయోధ్య రామ, ఆనంద రామ, కోదండ రామ, సీతారామ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.